Hi everyone, welcome Sai computer work. ఇది ఈ ఈ వర్క్ వచ్చేసి నేను వైట్ క్లాత్ మీద త్రీ కలర్స్ యూస్ చేశానండి. Light green, pink, gold use చేశాను. ఆ కస్టమర్ ఈ కలర్స్ కావాలన్నారు. కానీ ఎంత లుక్గా ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందోనండి డిజైను. ఎవరికైనా ఆర్డర్ కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు. సిక్స్ హండ్రెడ్కి వేస్తానండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. మీకు కనుక ఈ డిజైన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. లైక్ మాత్రం మర్చిపోకుండా చేయండి ఫ్రెండ్స్.